ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి, అలాగే జూలై నెలలో ఇంకా కూడా కొన్ని తేదీలకి దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయండి. అవి ఏ దర్శనం టికెట్స్ ఏ ఏ తేదీలకు అవైలబుల్లో ఉన్నాయి అనే దాని గురించి, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను ఈ వీడియో రూపంలో వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 28వ తారీఖు ఆదివారం రోజున 86,241 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 31,770 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,65,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 5 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 6 నుంచి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా గంట నుంచి 2 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే టీటీడీ నుంచి వచ్చిన లేటెస్ట్ అప్డేటు, మే 3 నుండి శ్రీవారి ఆలయంలో భాష్యకారుల ఉత్సవం. తిరుమల శ్రీవారి ఆలయంలో మే 3వ తేదీ నుండి 21వ తేదీ వరకు భాష్యకారుల ఉత్సవం నిర్వహించనున్నారు. ఈ ఉత్సవం సందర్భంగా 19 రోజుల పాటు ఉభయం సమర్పణ జరుగుతుంది. శ్రీ రామానుజుల వారు జన్మించిన వైశాఖ మాస ఆరుద్ర నక్షత్రాన్ని పురస్కరించుకుని మే 12వ తేదీన భాష్యకారుల సాత్తుమొర నిర్వహిస్తారు. శ్రీ భాష్యకారుల సాత్తుమొర సందర్భంగా సాయంత్రం సహస్ర దీపాలంకరణ సేవ అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారిని ఒక తిరుచ్చిపై, శ్రీ భాష్యకారుల వారిని మరో తిరుచ్చిపై ఆలయ మాడ వీధుల్లో ఊరేగింపు నిర్వహిస్తారు. ఆ తరువాత ఆలయంలో విమాన ప్రాకారం చుట్టూ ప్రదక్షిణ చేస్తారు. రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు భాష్యకారుల వారి సన్నిధిలో సాత్తుమొర నిర్వహిస్తారు. ప్రత్యేక ఆభరణాలతో సల్లింపు చేపడతారు. జీయర్ స్వాములు, ఏకాంగులు తదితరులు ఈ సేవలో పాల్గొంటారు. ఇదండి తిరుమల శ్రీవారి ఆలయంలో మే 3వ తేదీ నుండి 19వ తేదీ వరకు భాష్యకారుల ఉత్సవాన్ని టీటీడీ వారు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇకపోతే జూలై నెలలో ఇంకా కూడా కొన్ని తేదీలకి ఆన్లైన్లో దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయని చెప్పాను కదండి. అవి ఆన్లైన్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ అంటే 500 రూపీస్ దర్శనం టికెట్స్ జూలై నెలలో కొన్ని తేదీలకి ఇంకా ఆన్లైన్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఆ అవైలబిలిటీని మీకు చూపించడం కోసం ఇక్కడ పిలిగ్రమ్ సర్వీసెస్లో శ్రీవారి ఆర్జిత సేవ వర్చువల్ పార్టిసిపేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను జూలై 12వ తేదీకి వర్చువల్ సేవని సెలెక్ట్ చేస్తున్నా. జూలై 12వ తేదీన ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవని సెలెక్ట్ చేస్తున్నా. ఈ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అవైలబిలిటీని చెక్ చేయడం కోసం ఇక్కడ ప్లీజ్ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. క్లిక్ చేస్తే చూడండి, జూలై 23వ తేదీకి కొన్ని దర్శనం టికెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే 24వ తేదీకి అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా జూలై 25వ తేదీకి అవైలబుల్లో ఉన్నాయి. 29, 30, 31 ఆర్జిత బ్రహ్మోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా జూలై నెలలో ఈ 6 తేదీలకి దర్శనం టికెట్స్ ఇంకా ఆన్లైన్ లో అవైలబుల్లో ఉన్నాయండి. అలాగే కళ్యాణోత్సవం వర్చువల్ సేవని సెలెక్ట్ చేసి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నా. కళ్యాణోత్సవం వర్చువల్ సేవా టికెట్ ద్వారా మాత్రం ఏ తేదీకి కూడా దర్శనం టికెట్స్ అయితే ఆన్లైన్ లో అవైలబుల్లో లేవు. అలాగే ఇప్పుడు సహస్ర దీపాలంకరణ సేవను సెలెక్ట్ చేసి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ ద్వారా జూలై 18వ తేదీకి ఒక టికెట్ అవైలబుల్లో ఉంది. అలాగే 23, 24, 25, 26 ఇంకా 29, 30, 31 వర్చువల్ సహస్ర దీపాలంకరణ సేవా టికెట్ ద్వారా జూలై నెలలో ఈ 8 తేదీలకి దర్శనం టికెట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఊంజల్ సేవని సెలెక్ట్ చేసి ఇక్కడ క్లిక్ here అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే జూలై 18వ తేదీకి ఒక టికెట్, ఇంకా 23, 24, 25, అలాగే 29, 30, 31 ఊంజల్ వర్చువల్ సేవా టికెట్ ద్వారా దర్శనం టికెట్స్ అనేవి జూలై నెలలో ఈ 7 తేదీలకి అవైలబుల్లో ఉన్నాయండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే జూలై నెలకి సంబంధించిన ఈ తేదీల్లో దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ అంటే ఈ 500 రూపీస్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ తేదీకి తిరుమలకు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా భరత్ గారు, హలో అక్క, మే 22 పూర్ణిమ ఉంది కదా, అప్పుడు తిరుమలలో ఏదైనా తీర్థం ఓపెన్ చేస్తారా, తుంబూరు తీర్థం లాంటివి అని అడుగుతున్నారు. నెక్స్ట్ మంత్ అంటే మే నెలలో మే 23వ తారీఖున పౌర్ణమి సందర్భంగా సీతమ్మ దార తీర్థ ముక్కోటిని టీటీడీ వారు నిర్వహిస్తారండి. అలాగే నెక్స్ట్ యూజర్ గారు ఓం నమో వెంకటేశాయ అక్క, బ్రహ్మోత్సవాలలో బ్రేక్ దర్శనం ఉంటుందా అక్క అని అడుగుతున్నారు. ఈ 2024 సంవత్సరంలో తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలను అక్టోబర్ 4వ తేదీ నుండి 12వ తేదీ వరకు టీటీడీ వారు నిర్వహిస్తున్నారండి. మామూలుగా బ్రహ్మోత్సవాల సమయంలో ప్రివిలైజ్డ్ దర్శనాలను అంటే బిలో 1 ఇయర్ బేబీ తల్లిదండ్రుల సుపదం ఎంట్రీ ఫ్రీ దర్శనాలను కావచ్చు, అలాగే సీనియర్ సిటిజన్ దర్శనాలను కావచ్చు, ఎయిర్ ఫోర్సెస్, నేవీ ఇలాంటి ప్రివిలైజ్డ్ దర్శనాలను అన్నింటినీ కూడా రద్దు చేస్తూ VIP recommendation letters ద్వారా బ్రేక్ దర్శనాలను కూడా బ్రహ్మోత్సవాల సమయంలో టీటీడీ వారు రద్దు చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ సుష్మా గారు హలో మేడం, తోమాల సేవ ఆర్ తిరుపావడ సేవ ఆఫ్లైన్లో 2 మెంబర్స్కి అట్ ఏ టైం బుక్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఆఫ్లైన్ లక్కీ డిప్లో ఒక్క మొబైల్ నెంబర్తో మీరు ఏ సేవకైనా 2 మెంబర్స్ బయోమెట్రిక్ పద్ధతిలో లక్కీ డిప్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చండి. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు. అలా ఒక మొబైల్ నెంబర్తో మీరు 2 మెంబర్స్ ఆఫ్లైన్ లక్కీ డిప్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే సెలెక్ట్ అయితే ఆ ఇద్దరు పర్సన్స్ సెలెక్ట్ అవుతారు, ఇద్దరు ఆ సేవలో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఉషా గారు మేడం 300 రూపీస్ టికెట్స్ తిరుమలలో ఎక్కడ ఇస్తారు చెప్పండి మేడం ప్లీజ్ అని అడుగుతున్నారు. 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ అనేవి తిరుమలలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, ఎక్కడ ఆఫ్లైన్ లో ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ ని కేవలం టీటీడీ వారు ఆన్లైన్ లో మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్ లో కూడా జూలై నెల వరకు రిలీజ్ చేస్తున్నారు, కంప్లీట్ గా బుక్ అయిపోయాయి. ఆగస్ట్ నెలకు సంబంధించిన 300 రూపీస్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే మే 24వ తారీఖున ఆన్లైన్ లో రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ నాగమణి గారు ఈ రోజు నైట్ తిరుమల వస్తున్నాం అక్క, రేపు ఫ్రీ దర్శనం టికెట్స్ ఉంటాయా అక్క అని అడుగుతున్నారు. కొండ కింద తిరుపతిలో ప్రతిరోజు ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అంటే స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్స్ మొత్తం 3 ప్లేసెస్ లో ఇస్తారండి. ఒకటి తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్, 2 తిరుపతి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, 3 అలిపిరి బస్టాండ్ కి దగ్గరలో ఉన్న భూదేవి కాంప్లెక్స్. ఈ 3 ప్లేసెస్ లో కూడా ప్రతిరోజు తెల్లవారుజామున 2 లేదా 3 గంటలకి కౌంటర్స్ ని ఓపెన్ చేసి భక్తులకి ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. వన్స్ టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత డిపెండ్ ఆన్ రష్ బట్టి ఆ టోకెన్స్ అయిపోవడం జరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.